Welcome to star T V Telugu. ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ నేతృత్వంలో గ్రామాల్లో ఇరవై ఒకటి రకాల ఉచిత ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరుగుతోందని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. సోమవారం ఆయన తాడేపల్లిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో ఏరియా ఆసుపత్రి కమిటీ సమావేశం నిర్వహించారు. అదేవిధంగా ప్రభుత్వ అంబులెన్సుల పనితీరును పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒకటి అంబులెన్స్ సర్వీసులు నడుస్తుందన్నారు. పేద ప్రజల వద్ద దోచుకోకుండా ప్రైవేట్ అంబులెన్సులు కూడా ఒక రేటును ఫిక్స్ చేయడం జరిగిందని తెలిపారు. గడిచిన సంవత్సర కాలంలో కూటమి పరిపాలనలో ఒక్కొక్కటిగా గాడిలో పెట్టడం జరుగుతుందన్నారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పీపీపీ విధానమేంటో అర్థం కావట్లేదన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందకుండా ఉండేందుకు ఆయన కుట్ర చేస్తున్నారన్నారు.
అమ్మాయి
సరే
డబ్బులు ఏమైనా అడుగుతున్నారమ్మా?
ఏమ్మా తేలిగ్గా ఉందా? బాగా చూస్తున్నారా? సరే వెళ్దాం రండి. అమ్మా బాగా చూస్తున్నారా?
ఎమ్మెల్యే గారు వచ్చారు, బాగా చూస్తున్నారమ్మా.
అంత తేలిగ్గా ఉందమ్మా?
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
కూర్చోండి. మిమ్మల్ని ఎవరైనా డబ్బులు అడుగుతున్నారా?
ఇబ్బంది లేదు, బాగుంది.
ఈ రోజు ఇక్కడికి వచ్చిన కమిటీ మెంబర్లు కానీ మేము కానీ డాక్టర్లు కానీ ప్రాణాలు కాపాడే ఉద్దేశంతో వస్తామని తప్ప ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో చేయాలనేది కాదు. మరి దాంట్లో భాగంగా ఇవాళ అంబులెన్స్ అనేవి పనిచేస్తున్నా లేదని చూస్తే ఐదు ఆరు నెలల క్రితం, బహుశా ఆరు నెలలు అయి ఉండొచ్చు, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని అంబులెన్స్లు పక్కన పెట్టి భవ్య అనే కంపెనీకి టెండర్ పరంగా పిలిచి వాళ్ళకి ఇచ్చిన సందర్భం మీకు మీకు తెలియజేస్తాం. అవన్నీ కూడా మీరే చెక్ చేశారు. దాదాపుగా మనకి ఇరవై ఒక్క అంబులెన్సులు జిల్లా వ్యాప్తంగా ఉంటే మరి ఎనిమిది వెంటిలేటర్ అంబులెన్స్లు ఉన్నాయి. ఎనిమిది వెంటిలేటర్ అంబులెన్స్లు పనిచేస్తా ఉన్నాయి. దానికి ట్రాకింగ్ సిస్టమ్ కూడా పెట్టాం. ఇదివరకులాగా మిస్ కాల్ ఇచ్చి వెళ్ళినట్టు అటెండ్ అయ్యే పరిస్థితి ఇవాళ లేదు. ఏ రోగి ఇబ్బంది కలిగినా ఇమ్మీడియట్ గా హాస్పిటల్ తీసుకొచ్చేంత వరకు ట్రాక్ చేసే విధంగా మరి ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయం లేదు. మీరు కావాలంటే రోగులను ఎంక్వైరీ చేసుకోండి, హాస్పిటల్ డాక్టర్ ఎంక్వైరీ చేసుకోండి. మేమంతా మానిటరింగ్ చేస్తా ఉన్నాం. ప్రతి హాస్పిటల్లో మా కమిటీ సభ్యులను వేసాం. అంతేకాకుండా మేము కానీ కూటమి సభ్యులు ఎవరైనా ఫోన్ చేస్తే వాళ్ళకి సేవ చేసే విధంగా మేమంతా కూడా ఎప్పటికప్పుడు ఎలా చేస్తాం. అదే విధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సర కాలంలో, సంవత్సరంన్నర అవుతుంది ఇప్పుడు, ఈ సంవత్సరన్నర కాలంలో ఒకటి ఒకటిగా గాడిలో పెడతాం. ఇవాళ మెడికల్ కాలేజ్, ఇవాళ మెడికల్ మీద పట్టుకున్నారు వీళ్ళు. ఇవాళ చూసుకోండి, ఈ హాస్పిటల్లో మీరందరూ వెళ్ళి ప్రతి పేషెంట్ ని అడగండి, ఎక్కడైనా అవినీతి జరుగుతుందా, ఎక్కడైనా ట్రీట్మెంట్ చేస్తా ఉన్నారా లేదా, లేకపోతే మందులు ఇస్తా ఉన్నారా లేదా, అది అటెండెన్స్ ఎలా ఉంది కూడా మీరు అందరూ నా ఎదురుగుండా రండి, మనం కూడా తిరుగుదాం, మీరు తెలుసుకోండి. ప్రత్యేకంగా ఆరోగ్య వ్యవస్థ మీద అతను ఏంటంటే మెడికల్ కాలేజీ వ్యవస్థని నిర్వీర్యం చేయాలి, ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజీ ఉండకూడదని ఒక ఆలోచనతో ఎవరైనా వస్తే మీ సంగతి చూస్తాం, జైలుకి పంపిస్తాం, ఏ సెక్షన్ ప్రకారం మీరు పంపించే రైట్ మీకు ఉందని అడుగుతా ఉన్నాం. ఎవరికి ఇచ్చేసే పరిస్థితి అయితే ప్రభుత్వం లేదు. Only seven years nine years ఈ అగ్రిమెంట్ ఉంటుంది. పీపీపీ మోట్ అర్థం తెలియని మాజీ ముఖ్యమంత్రి ఇవాళ చేసేటువంటి మరి ప్రకటనలు చూస్తే ఈ రాష్ట్రం అభివృద్ధి చేయనివ్వను, మీరు ఎవరైనా వస్తే మీ సంగతి చూస్తామని, పెట్టుబడిదారులు ఎవరు మా రాష్ట్రంలో రావడానికి వీల్లేదు, మా రాష్ట్రం అభివృద్ధి చెందకూడదనే విధంగా మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడి మాటలు మరి వాళ్ళ వాళ్ళ నాయకులు పెట్టి ప్రెస్ మీట్లు కూడా మీ అందరి సంగతి చూస్తాం, మిమ్మల్ని రఫరఫలు ఆడించేస్తాం, దొన్నపోతుని వేసినట్టు వేస్తాం మిమ్మల్ని అందరినీ చెప్పే విధానానికి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఆరోగ్య రథం కార్యక్రమంలో భాగంగా గ్రామ స్థాయిలో నలభై ఒక్క రకాల పరీక్షలు ఉచితంగా ఈ ప్రభుత్వం మరి సత్యకుమార్ గారి నేతృత్వంలో మరి ఆయన అది జరపడం వాస్తవం కాదా మీరు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇంత జరుగుతున్నప్పుడు కూడా పాత అంబులెన్సులు ఫోటో తీసి మీరు ఇవన్నీ పనిచేయటని అంబులెన్సులు పెట్టారు, ప్రజలకు ఆరోగ్య సేవలు అందట్లేదనే మీ కార్యక్రమానికి ఖచ్చితంగా ప్రజలు తేలాల్సిన బాధ్యత మా కూటమి సభ్యులకు ఉంది కాబట్టి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. కుక్క మురిగితే ఆ కుక్కలకి మురిగితే వెళ్తే ఆ టైం దానికే సరిపోద్ది. కాబట్టి మీరు మొరకండి, దీంట్లో వాస్తవాలు మాట్లాడండి. ప్రజలు నిజంగా తప్పు చేస్తే కూటమి ప్రభుత్వం తెలియజేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మేము దాన్ని కట్టుబడి ఉంటాం తప్ప ఏమీ లేనిదే ఏదో రకంగా ఈ ప్రభుత్వం మీద కుట్ర కుట్ర చేయాలి.